హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం బందర్ రోడ్లో ఉన్న lucky shopping mall కి అయితే వచ్చేసామండి మరొకసారి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ offers వీడియో చేయండి మేడం అని చెప్పి అందరూ కూడా అడుగుతున్నారండి. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. మనకి ఏమేమి offers ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు వీడియో నచ్చితే మంచి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. offers అయితే పెట్టేశారు కదండి, క్రౌడ్ కూడా ఫుల్గానే ఉన్నారు. మార్నింగే వీడియో షూట్ చేస్తున్నాను, అయినా కూడా ఫుల్ బిజీగా ఉందన్నమాట. ఇప్పుడైతే స్టార్టింగ్ లో మనకి కుప్పడం శారీస్, ఫ్యాన్సీ pattu sarees అన్ని కూడా ఉన్నాయండి. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను మీకు వన్ బై వన్. ఇదైతే కలర్ చాలా బాగుందండి, మనకి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. ఇది ఒకసారి శారీ చూపించరా. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ అయినా.
కాంట్రాస్ట్.
ఓకే, ప్రైస్ కూడా చూద్దామండి ఒకసారి చూడండి. 1499 ఇప్పుడు ఆఫర్ లో మనకి 849 కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కలర్సా, ప్రైస్ కూడా మారుతాయా?
సేమ్.
ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైస్ లోనే అండి. మీకు డిజైన్స్ కలర్స్ అయితే మారిపోతూ ఉంటాయి. విజిట్ అయితే మాత్రం కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసరికి ఇవి కుప్పడం శారీస్ అండి.
సీకో. కుప్పడం.
సీకో కుప్పడమా, గద్వాల?
కాదు, సీకో కుప్పడం.
సీకో కుప్పడం. ఓకే, ఇవి వచ్చేసరికి సీకో కుప్పడం శారీస్ అంటే అండి. శారీ మొత్తం కూడా ఇలాగా మనకి వీవింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది బోర్డర్ వస్తుంది అనమాట. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. 1799 899 కే వచ్చేస్తుందండి. మనకి వీటిల్లో కూడా చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
వీటిల్లోనే చెక్స్ టైప్.
ఓకే, ఇది వచ్చేసరికి చెక్స్ విత్ వీవింగ్ లో వచ్చేసిందండి. చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి ఆపోజిట్ కలర్ లో వచ్చేసింది. ఇది కూడా అంతే అండి, 3000 రూపీస్ 1049 కే వచ్చేస్తుందండి ఆఫర్లు. చాలా చక్కగా offers అయితే పెట్టేశారండి. నియర్ బై అంటే తప్పకుండా విజిట్ అయ్యి వచ్చి పర్చేస్ చేసుకోండి. మీకు అన్ని offers కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను క్లియర్ గా. బెనారస్, ఓకే, బ్లూ కలర్ లో శారీ వస్తుందండి. కాంట్రాస్ట్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే పళ్ళు బ్లౌజెస్ అండ్ బోర్డర్ అయితే వస్తాయి. 899 449 కే వచ్చేస్తుంది మనకి. ప్రతి దాంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
ఇది కుప్పడం పట్టు వస్తుంది.
కుప్పడం పట్టు. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి. ఇది కూడా ప్రైస్ చూద్దాము. 2399 ఉంది కదా, 1199 కే వచ్చేస్తుందండి మనకి చక్కగా.
900 కూడా ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేసినట్టుంది. లేదండి, కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయి దీనికి కూడా. ఇది చూడండి, 1799 ఓన్లీ 899కే వచ్చేస్తుందండి. మీకు తక్కువ ప్రైస్ లో కావాలన్నా ఉన్నాయి, కాస్త ఎక్కువలో కావాలన్నా ఉన్నాయి. చక్కగా పెట్టుబడికైనా మీరు యూస్ చేయడానికైనా. ఇప్పుడు చక్కగా శ్రావణ మాసం వస్తుంది కదా, మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి. ఓకే, ఇది కూడా బెనారస్ ఫ్యాన్సీలో వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా చూస్తున్నారు కదా. ఇది కూడా ప్రైస్ చూద్దాము. 1299 649కే వచ్చేస్తుంది మనకి. చక్కగా ఇవన్నీ కూడా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్యాన్సీ పట్టు శారీస్ లో కలెక్షన్ ఏనండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ చూద్దాము. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది, కొండలంచు లాగా వస్తుందండి మనకి శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాము. 1199 699కి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. వీటిలో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. అసలు అంతా ఆల్ ఓవర్ రిచ్ వీవింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. బోర్డర్ కూడా రిచ్ గా వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు విత్ టాజిల్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి, హ్యాండ్స్ బోర్డర్. 2000 రూపీస్ 1049 కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్ లోకి అయితే వచ్చేసామండి మనము. ఇక్కడ కూడా ఫ్యాన్సీ పట్టు టైప్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కి మనకి బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది కాంట్రాస్ట్ లో. ఇది ప్రైస్ వచ్చేసరికి 1299 649 కే వస్తుంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, స్మాల్ బుట్టి వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా చూసుకోండి, రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది మనకి. శారీ అయితే చాలా బాగుంది ఆల్ ఓవర్ కూడా. ఫ్యాన్సీ టైప్ లోనే మనం ఇంకొక శారీ అయితే చూద్దామండి ఇప్పుడు. ఇది చూడండి, మనకి ఆల్ ఓవర్ అయితే శారీ అంతా కూడా ఇలా వచ్చేసిందండి. మనకి కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో మనకి స్మాల్ బుటీ కాన్సెప్ట్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 899 449 పడుతుందండి ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్ లోకి అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి daily wear sarees, కొంచెం మినీ పార్టీ వేర్ శారీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చూద్దాము. ఈ శారీ చూడండి, ఇవి మోస్ట్ trending లో ఉన్నాయి కదా, ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తాయి మనకి ఆల్ ఓవర్ వర్క్ లో. చూద్దాం ఇది కూడా ఒకసారి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. కట్ బోర్డర్ తో హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో వచ్చేసింది వర్క్ తో. 899 449 కే ఇచ్చేస్తున్నారండి ఆఫర్ లో. వీటిలో వచ్చేసరికి కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది ఒక కలర్ వస్తుంది, వైలెట్ కి ఎల్లో కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ బ్లౌజ్. ఇలా కాంట్రాస్ట్ లో బ్లౌజెస్ అయితే వస్తాయండి అన్నిటికీ కూడా. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కి ఎల్లో వచ్చేసింది.
ఇది వచ్చేసరికి పింక్ కి ఎల్లో అన్నమాట. ఇలాగా మనకి కలర్స్ వచ్చేసరికి 5 కలర్స్ అయితే వచ్చేసాయండి టోటల్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి జార్జెట్ బుటా శారీస్ అండి. ఇవి బాగా trending లో ఉన్నాయి కదా ఇవి కూడా. ఇది ఒకసారి కలర్ అయితే చూద్దాము. కలర్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ రిచ్ వీవింగ్ తో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. పళ్ళు కూడా మనకి ఇలాగ రిచ్ గా విత్ ట్యాజెస్ తో వచ్చేసింది. చాలా బాగుంది. అంతా కూడా సిల్వర్ కలర్ లో వస్తుందండి వీవింగ్ అయితే మనకి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ వచ్చేసరికి 999 రూపీస్ కి 549 కే వచ్చేస్తుందండి ఆఫర్ లో. ఒకసారి కేటలాగ్ చూడండి. శారీ వేర్ చేస్తే మనకి సేమ్ ఇలానే ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, ఒకసారి చూద్దాం అది కూడా. ఇది వచ్చేసరికి ఇదన్నమాట. టోటల్ 2 కలర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చేసి daily wear sarees చూడబోతున్నామండి మనం సిల్క్ లో. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ అయితే వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేసింది. పళ్ళు కూడా చాలా బాగుంది, ఇలా ఇచ్చారు పళ్ళు అయితే రిచ్ గా. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ అండి. ఓన్లీ 199 కే వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు చూసిన శారీలో ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో వస్తాయండి. ప్రైస్ వేరియేషన్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి, చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్ ఉంటాయి మనకి. 499 249 కి వస్తుంది. ఇది వచ్చేసరికి 399 199 కి వస్తుంది. ఇలాగ ప్రైస్ వేరియేషన్స్ కూడా ఉంటాయి. చక్కగా మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ కి డైలీ వేర్ కి బాగుంటాయి. ఇది వచ్చేసరికి 899 కి 3 పీసెస్ వస్తాయంటండి. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ వస్తుందండి. 499 349 కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మంచి గ్రే కలర్ అండి. మనకి ఇలాగా జిగ్జాగ్ డిజైన్స్ లాగా వచ్చింది. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అయితే 499 275 కే వస్తుంది. ఇవి వచ్చేసి శిల్పకళ బ్రాండెడ్ శారీస్ అండి. మీకు ఐడియా ఉంది కదా, బాగా trending లో ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది ప్రైస్ కూడా చూడండి, 699 375 కే వచ్చేస్తుంది ఆఫర్ లో. ఇది కూడా శిల్పకళలోనే మరొక డిజైన్ అండి.
శారీ మొత్తం
ఓకే, 3 కలర్ షేడెడ్ లో వస్తుందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ కలర్ లో మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది కట్ బోర్డర్ తో. ఇది ప్రైస్ చూడండి, 799 379 కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్ లోకి అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా ఫ్యాన్సీ పట్టు శారీసే ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ శారీస్ అయితే బాగా trending లో ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ శారీస్ అన్ని కూడా ఇవే ఉన్నాయండి మనకి ఎక్కువగా అయితే. వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ ఒకసారి చూడండి. ప్రైస్ కూడా చూద్దాము. ఇది ఒకసారి ఆల్ ఓవర్ శారీ కూడా చూద్దామండి. బెనారస్ అంట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. ఇది పళ్ళు రిచ్ గా వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్ లో. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. స్మాల్ బుటీ కాన్సెప్ట్ వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది చూడండి, 1099 రూపీస్ శారీ 549 కే వచ్చేస్తుందండి. వీటిల్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వస్తాయన్నమాట. చాలా కలెక్షన్ అయితే ఉందండి. విజిట్ అయితే మాత్రం మీరు చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది బెనారస్ లో ఇంకొక మోడల్ వస్తుందండి, అలాంటి ప్యాటర్న్ లోనే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు చూడండి, మనకి కాంట్రాస్ట్ లో రిచ్ గా వచ్చేసింది. ఇది బ్లౌజ్ అన్నమాట.
శారీ మొత్తం ఇది ఎల్లో వస్తుంది.
అవును, ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది కూడా
శారీ మొత్తం ఎల్లో.
ఇది ప్రైస్ చూడండి, 1199 the 599 కే వచ్చేస్తుందండి. వీటిల్లో వర్క్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సేమ్ అవే మోడల్లో మనకి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి బ్లౌజ్. క్యాటలాగ్ చూడండి, సేమ్ శారీ వేర్ చేస్తే ఇలానే ఉంటుంది మనకి. కలర్ కూడా చాలా బాగున్నాయండి అన్ని కూడా మనకి.
బ్లౌజ్ ఇది మేడం.
ఓకే, బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ తో వచ్చేసిందండి మనకి. హ్యాండ్స్ కి అయితే కట్ బోర్డర్ తో కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది. ఇది ప్రైస్ కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి 1099 the 549 కే వచ్చేస్తుంది. వర్క్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి మనకి. పళ్ళు ఒక్కసారి చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ లో ఇలా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది శారీ అయితే. చాలా తక్కువ ప్రైస్ లో మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి చక్కగా fancy sarees, లెనిన్ శారీస్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒకసారి చూద్దాము. ఇది చూడండి, మనకి కలంకారీ టైప్ లో వస్తుందండి శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. చక్కగా కంచి బోర్డర్ అయితే వచ్చిందండి శారీకి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి.
బ్లౌజ్ మేడం. శారీ మొత్తం ఇది
శారీ అంతా కూడా ఇలా వచ్చేసిందండి కలంకారీ ప్యాటర్న్ లో, చాలా బాగుంది. పళ్ళు చూడలేదు.
పళ్ళు రన్నింగ్ మేడం.
ఓకే, పళ్ళు వచ్చేసరికి కొంచెం కాస్త పెద్ద డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి సెల్ఫ్ మ్యాచింగ్ లో. చాలా బాగుంది శారీ అయితే. ఇది ప్రైస్ చూడండి, 999 రూపీస్ కి 499 కి వచ్చేస్తుంది. వావ్, ఇది కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మనకి రెడ్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుంది అనమాట. కంచి బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లాక్ కలర్ లో ఇలా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు విత్ టాజిల్స్, చాలా బాగుందండి శారీ అయితే కలరు. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, మనకి చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంది. ఇది 1199 the 799 కే వచ్చేస్తుందండి. వీటిల్లో మనకి చక్కగా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి red,
కోటాలో ఇవి ఉన్నాయి కదా బొమ్మలు వచ్చి కోటాలో బొమ్మల 450 ఎంత ఉంది అది ప్రైస్ ఇది.
green, red, 2 colours ఉన్నాయండి. కస్టమర్స్ ఉన్నారండి, కాస్త బిజీగా ఉంది, అందుకే డిస్టర్బెన్స్ గా ఉంది, ఏమనుకోకండి. బాగుంది, ఇదైతే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి బాగుంది. ఇది డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట ఆల్ ఓవర్ శారీ. కలర్ కూడా రేర్ కలర్ అండి మనకి ఇది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, స్మాల్ డిజైన్ వచ్చింది కాంట్రాస్ట్ లో. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ లోనే వచ్చేసింది మనకి. ప్రైస్ శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఒకసారి ప్రైస్ కూడా చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, 999 రూపీస్ 499 కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి డోలా సిల్క్ శారీ అయితే చూడబోతున్నామండి. ఇవి కూడా బాగా trending లో ఉన్నాయి కదా. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ లో బోర్డర్ కలంకారీ లాగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ లో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది పల్లువా? ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి చూద్దాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ ఇలానే వచ్చేసింది. సూపర్ ఉందండి శారీ అయితే, కలర్ కాంబినేషన్. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 799 399 కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి కాటన్ సెక్షన్ లోకి అయితే వచ్చామండి. వీటిల్లో కూడా offers అయితే ఉన్నాయంట. కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను మీకు.
ఇవి కూడా వెయిట్.
ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఒకసారి చూడండి. క్యాటలాగ్ ఎలా ఉందో సేమ్ మనకి శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. 899 కి 3 శారీస్ అయితే వస్తాయంట ఇవి మనకి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ తో వస్తాయండి మనకి. ఇవన్నీ కూడా మనకి వీటిల్లో కలర్స్ డిజైన్స్ అన్నమాట. కేటలాగ్ కూడా ఉంది ప్రతిదానికి చూడండి. నేను ప్రైజెస్ కూడా చూపిస్తూ ఉంటాను. 899 కి 3 శారీస్ అండి ఇవన్నీ కూడా. శారీస్ అయితే చాలా బాగున్నాయి అన్ని కూడా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వస్తాయండి. మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం కలర్స్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మోడల్స్ మనకి ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో వస్తాయండి. ఇలా ఉంటాయి చక్కగా, ప్రతిదానికి కేటలాగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రైస్ వేరియేషన్ అండి. కేటలాగ్ చూస్తున్నారు కదా, సేమ్ శారీ అయితే ఇలానే ఉంటుంది, విత్ బ్లౌజ్ తో వచ్చేస్తుంది ఇది కూడా. ఇది చూడండి, 999 కి 3 శారీస్ అండి. ఇవన్నీ కూడా వీటిల్లో మనకి కలర్స్ డిజైన్స్ ఇవన్నీ ఏవైనా కూడా 999 కి 3 శారీస్ వస్తాయి మీకు చక్కగా. ఇలాగా కేటలాగ్ చూస్తున్నారు కదా, స్మాల్ డిజైన్ కావాలన్నా కాస్త పెద్ద డిజైన్ కావాలన్నా కూడా ఉంటాయి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నేను జస్ట్ ర్యాండమ్ గా చూపించేస్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసరికి ఇవి ప్యూర్ మల్మల్ cotton sarees అండి. మెయింటెనెన్స్ ఫ్రీ, మీ అందరికీ ఐడియా ఉంది కదా. ఇవి కూడా విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి మనకి. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. 999 కి 3 శారీస్ అంటండి. ఇవి కూడా కేటలాగ్ ఉంది కదా, సేమ్ శారీ వేర్ చేస్తే అయితే ఇలానే ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాగా చాలా బాగున్నాయండి అసలు డిజైన్స్ అయితే మనకి మల్మల్ కాటన్ లో మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయి. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ అన్నమాట. ఇది వచ్చేసి కాటన్ లోనే ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది, విత్ బ్లౌజ్ తో వచ్చేస్తుందండి. ఇవైతే ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి కూడా ప్రైస్ చూద్దాము. 398 రూపీస్ శారీ 199 కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట మనకి.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా ఉంటాయి అన్నమాట. అన్ని కూడా కలర్స్ ఇలా వచ్చేస్తాయి. కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. జస్ట్ నేను ఇలాగా ర్యాండమ్ గా చూపించేస్తున్నాను మీకు అన్ని. ఇవన్నీ కూడా ఇందులో స్టాక్ అనమాట. ఏదైనా కూడా 199 రూపీస్. ఇప్పటి వరకు సిల్క్, ఫ్యాన్సీ పట్టు అన్ని చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి వర్క్ ప్యాటర్న్స్ అనమాట. ఇలాగ కౌంటర్ మీద పెట్టేసి ఉన్నారు, కేటలాగ్ తో సహా ఉంటుంది అనమాట. ఇలాగా మనకి ఇవన్నీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తాయి. ప్రైస్ చూడండి, 2000 రూపీస్ 1199 అంట. ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్. ప్రతిదానికి కూడా కేటలాగ్ ఉంది, విత్ బ్యాగ్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. ఇది 2000 రూపీస్ 1299 కి వచ్చేస్తుంది. ఇది చూడండి, మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. మనకి 2000 రూపీస్ 1399 కి వచ్చేస్తుంది. వీటిల్లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు లైట్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్ కావాలన్నా కూడా వర్క్ లో చక్కగా అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. శారీ కూడా చూడండి, చక్కగా ఫ్యాబ్రిక్ అయితే షైన్ అవుతూ ఉంది. బ్లౌజ్ చూడండి, మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది వర్క్ అయితే. ఆల్ ఓవర్ శారీ ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఆల్రెడీ చూసారు కదా, హెవీ వర్క్ అయితే వచ్చేసింది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఇది ప్రైస్ చూడండి, 2000 రూపీస్ 1499 కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. ఇవన్నీ కూడా ఇక్కడ కలెక్షన్స్ అన్ని కూడా ఇలా పెట్టేస్తున్నారండి. జస్ట్ ర్యాండమ్ గా చూపించేస్తున్నాను. ఇది చూడండి, 2000 రూపీస్ 1399 కి అయితే వచ్చేస్తుంది. మనకి ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇలాగా మనకి ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. ఇది చూడండి, శారీ అయితే చాలా బాగుంది. మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. అంతా కూడా హెవీ వర్క్ అండి శారీ అయితే మనకి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, మ్యానిక్విన్ కి వేర్ చేసిన శారీ అయితే చాలా బాగుందండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రైస్ చూడండి, 2499 ఉంది కదా, 1399 కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి బెనారస్ శారీలో మనకి వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి బ్లౌజ్ కి. ఇది వచ్చి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ లో బోర్డర్, పళ్ళు, బ్లౌజెస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి బోర్డర్ తో వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. ఇది ప్రైస్ చూడండి, 2000 రూపీస్ 1249 కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా చూసుకోండి, కాంట్రాస్ట్ లో రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా చూద్దాము. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 1499 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో 899 కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్ పట్టులోనే ఇంకొక మోడల్ అండి. ఇది చూడండి, అసలు శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ తో పాటు మనకి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇచ్చేసారు దీనికి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి 2000 రూపీస్ 999 కే వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇప్పుడైతే ఇంకొక మోడల్లో శారీ అయితే చూడబోతున్నామండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇది కూడా రిచ్ వీవింగ్ వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే మనకి. కాంట్రాస్ట్ కలర్ లో మనకి పళ్ళు ఇలా వచ్చేస్తుంది విత్ టాజిల్స్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ ఇచ్చారండి కాంట్రాస్ట్ లో మనకి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ ఇలానే వచ్చేస్తుంది మనకి శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 1799 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 999 రూపీస్ కి వచ్చేస్తుందండి. వీటిల్లో మనకి కలర్స్ కూడా ఉంటాయి. మీరు విజిట్ అయితే చక్కగా కలర్స్ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి saree petticoats అండి. వీటిల్లో కూడా offers అయితే పెట్టేశారంట. వన్ బై వన్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను మీకు. bedsheets అవి కూడా. ఇవి చూడండి, మనకి 6 పీసెస్ సెట్ అండి. టోటల్ వచ్చేసరికి 499 కి 6 పీసెస్ అయితే వస్తున్నాయి మనకి. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాకింగ్ చేసి ఉంటుంది. అలా ఆల్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట, 6 కలర్స్. మీకు ఏ ప్యాకింగ్ కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది సైజ్ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి శాంపిల్ కి మీకు తెలియడం కోసము. చూసారా, ఇలా ఉంటుంది అనమాట. లెంత్ కూడా పెద్దగానే వచ్చేసిందండి, మరి చిన్న సైజ్ అయితే కాదు. XXL వాళ్ళ వరకు సరిపోతుంది అనమాట, అలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి పాప్లైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి మీకు. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా door curtains అండి మనకి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి. ఇదంతా కూడా న్యూ స్టాక్ అండి. జస్ట్ offers ఫస్ట్ తారీఖు నుంచే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి స్టాక్ అయితే చాలా వచ్చేసింది. తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మీకు ఏది కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ప్రైస్ చూడండి, మనకి 499 కి 5 పీసెస్ అయితే వస్తున్నాయి. 6 ఫీట్ అయితే వస్తుందండి ఇది మనకి. ఇప్పుడు వచ్చేసరికి ఇవి bedsheets కలెక్షన్ అండి. మనకి 6x6 అయితే వస్తుంది సైజు. ప్రైస్ కూడా చూడండి ఒకసారి, 999 కే 4 పీసెస్ అయితే వస్తున్నాయండి. చక్కగా మీరు విజిట్ అయితే వీటిలో చాలా కలెక్షన్ అయితే ఉంది కాబట్టి చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవి 4x6 bedsheets అండి. ఇవన్నీ కూడా వీటిల్లో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. జస్ట్ నేను అన్ని కూడా శాంపిల్ కి చూపించేస్తున్నాను, మీకు offers చూపించేద్దామని. ఇది చూడండి ప్రైస్ 499 కే 4 పీసెస్ అయితే వస్తున్నాయి అంటే అండి. విత్ పిల్లో కవర్స్ తో ఉంటాయి అన్ని కూడా.
ఇప్పుడు వచ్చేసి towels కలెక్షన్ అండి. టవల్ సైజ్ ఒకసారి చూసుకోండి, చాలా పెద్ద సైజ్ అయితే వచ్చేసింది. ఇది ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు. 200 అంటే 199 కే 4 పీసెస్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడే స్టాక్ అయితే వచ్చేసింది, ఇంకా బెయిల్ కూడా ఓపెన్ చేయలేదు. జస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పి ఈ పీస్ అయితే ఓపెన్ చేసి చూపించాను. మీరు వచ్చేసరికి స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంటుంది, చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. 199 కి 4 పీసెస్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ లో కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గ్రీన్ కలర్ లో ఇలాగా లీఫ్ డిజైన్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చేసిందండి మనకి. చాలా బాగుంది శారీ అయితే మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చేస్తుంది, విత్ టాజిల్స్ కూడా ఉంటాయి మనకి. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇది అనమాట. బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఇలాగా, చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం, మనకి ఆఫర్ లో ఉందన్నమాట ఇది శారీ అయితే. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 3427 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 2399 కే వచ్చేస్తుందండి మనకి. మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ అయితే గ్యాప్ బోర్డర్ లాగా చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి, ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్ కూడా. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇప్పుడు ఆఫర్ లో ఉంది ఇది కూడా. ఇది వచ్చేసరికి 2427 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 1699 కే వచ్చేస్తుందండి మనకి. ఇది వచ్చేసరికి బటర్ సిల్క్ వస్తుందండి అండి ఫ్యాబ్రిక్. శారీ అయితే చూడండి, అసలు కలర్ కానీ మనకి డిజైన్ అయితే చూసుకోండి, అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ కట్ బోర్డర్ తో మనకి ఇలాగా వచ్చేస్తుందండి. స్మాల్ బుటీ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చారు. పళ్ళు కూడా సేమ్ మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుందండి, ఫోర్ సైడ్స్. చాలా బాగుంటుంది శారీ అయితే. 2713 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1899 కి వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు కావాలంటే విజిట్ అయితే చక్కగా కలర్స్ కూడా చూసుకొని బై చేసుకోవచ్చండి. చాలా కలర్స్ ఉంటాయి వీటిల్లో కూడా. ఇది వచ్చేసరికి కోటా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ తో ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది, ఆల్ ఓవర్ బుటీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ లోనే వచ్చేసిందండి, ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్. ఇది ప్రైస్ చూడండి, ఇది 2499 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1749 కే వచ్చేస్తుందండి. ఇది చూడండి, మ్యానిక్విన్ కి వేర్ చేసిన శారీ, లెనిన్ కోటా అయితే వస్తుందండి శారీ. చూసారు కదా, మనకి వైట్ కలర్ లో మనకి చాలా బాగుంది శారీ అయితే. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2000 రూపీస్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో 1399 కే వచ్చేస్తుంది.